హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel ముచ్చటగా ముగ్గురు. ముందుగా మీ అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలండి. అందరూ పూజ ఎలా చేసుకున్నారు? బాగా చేసుకున్నారా? ఈ వీడియోలో నేను మా ఇంట్లో వరలక్ష్మి వ్రత పూజ ఎలా చేసుకున్నాను అనేది అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇదైతే ముందు రోజు సాయంత్రంగా వెళ్ళి పూజకు కావాల్సిన సామాన్లన్నీ అయితే తెచ్చుకున్నాము. ఆ తర్వాత అయితే ఇల్లంతా క్లీన్ చేసేసుకొని, స్నానం అది చేసేసుకొని, ఇంకా దేవుడి పటాలన్నీ శుభ్రం చేసుకొని, బొట్లు అవి అలంకరించి పెట్టుకున్నాము. పూజ సామాన్లు కూడా అన్నీ క్లీన్ చేసేసుకొని, బొట్లు అవి పెట్టుకొని రెడీ చేసి పెట్టుకున్నాను. ఇలా చేసుకోవడం వల్ల మార్నింగ్కి ఈజీగా ఉంటుందని చెప్పేసి ముందు ప్రిపరేషన్ అయితే చేసేసుకున్నాను. మీరు ఎలా చేసుకుంటారు? మీరు కూడా ఇలానే చేసుకుంటారా? అలాగే స్టవ్ కూడా క్లీన్ చేసేసుకొని పూజ చేసుకున్నాను స్టవ్ నైటే ముందు రోజే. ఇంకా తర్వాత లేట్ అయిపోయిందని పడుకొని ఒక టూ అవర్స్ అయితే పడుకొని early morning four ఓ clock అంతా లేచి ఫస్ట్ అయితే స్నానం అది చేసేసుకొని ప్రసాదాలకైతే ప్రిపరేషన్ చేయడం స్టార్ట్ చేసేసాను. ఇంకా ఫస్ట్ అయితే ప్ర ప్రసాదాలు అనేవి అయిపోయాయనుకో, ఇంకా పూజ అనేది మనకి చాలా ప్రశాంతంగా చేసుకోవచ్చు కదా. అందుకే ఫస్ట్ అయితే నేను ప్రసాదాలు ప్రిపేర్ చేసుకున్నాను. అవి చేసుకుంటూనే ఒక పక్క ఇలా అయితే అమ్మవారి అలంకరణ అంతా ఇలా చేసి పెట్టుకున్నాను. ఇంకా తర్వాత అయితే ఫైనల్గా అయితే నైవేద్యాలు అన్నీ పెట్టేసి ఈ వీడియో అయితే షూట్ చేశాను. అవి చేసుకుంటా వీడియో తీయడం కుదరలేదండి. ఇంకా ఇలా అలంకరణ చేసుకున్నాను. నాకు చాలా సంతోషంగా ఉండింది. చాలా హ్యాపీగా అయితే ఇలా చేసుకున్నాను డెకరేషన్ అంతా. ఇంకా మా పాప కూడా, పెద్ద పాప లేచి స్నానం అది చేసేసుకొని తను కూడా నాకు కొంచెం హెల్ప్ చేస్తూ ఉంది. ఫైనల్గా అయితే ఇలా అన్ని ప్రసాదాలు సమర్పించుకున్నాను దేవుడికైతే. ఇంకా ఇక్కడ మా పాప, మమ్మీ నేను పూజ చేస్తాను ఇక్కడ, ఇక్కడ నేను దీపం పెడతాను, నువ్వు అక్కడ కూర్చొని నీ అక్కడ పూజ చెయ్యి అని చెప్పింది. అలా చెప్పేసరికి నాకు చాలా హ్యాపీ అనిపించేసింది. సరే అని చెప్పాను. ఇంకా తర్వాత అయితే ఫస్ట్ మా వారి దగ్గర ఆశీర్వాదం తీసుకొని పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇలా లక్ష్మీ పూజ ఉన్నప్పుడు ఇలా ఫస్ట్ భర్త ఆశీర్వాదం తీసుకుంటే మంచిదని చెప్పారు. అందుకే ఇలా ఆయన దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకుంటున్నాను. మా పిల్లలు కామెంట్ చేస్తూ నవ్విస్తూ ఉన్నారు, మమ్మీ చూడు అని అన్నట్లుగా. తర్వాత అయితే నేను ఇంకా ఇక్కడ పూజ స్టార్ట్ చేశాను.
ఫస్ట్ అయితే దీపారాధన చేసుకొని ఇంకా నాకు తెలిసినంతలో అయితే చేసుకుంటున్నానండి. మీరందరూ ఎలా చేసుకుంటున్నారో ఏంటనేది నాకు కామెంట్ చేయండి. దీపారాధన అయిన తర్వాత ఇంకా లక్ష్మీదేవి పుస్తకం ఉందండి, వ్రత పుస్తకం నా దగ్గర. అందులో లక్ష్మీ అమ్మవారి అష్టోత్తరాలు చదువుకుంటూ పూజ, కుంకుమ అర్చన, పూలతోటి అర్చన చేస్తూ అర్చన చేస్తూ ఒక్కొక్క శ్లోకానికి కుంకుమ వేస్తూ అలా అయితే చేశాను. నాకు తెలిసినట్లుగా ఇలా చేశాను. మీరు ఎలా చేస్తారనేది నాకు చెప్పండి. ఆ తర్వాత అయితే పూజ అయిన తర్వాత మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళని పదకొండు మందికి వాయినాలు ఇద్దామని వాళ్ళని పిలిచాను. ఇంకా వీళ్ళు ఏంటి అంటే వీళ్ళు మన తెలుగు వాళ్ళు కాదండి. మేము ఇక్కడ మహారాష్ట్ర పూణేలో ఉంటాం కాబట్టి ఇక్కడ అంతా మా మరాఠీ వాళ్ళు ఉంటారు. అందుకు వాళ్ళని పిలిచాను. వాళ్ళకి తెలియదు పాపం, లేదంటే రెడీ అయ్యి వచ్చేవాళ్ళు. వాళ్ళు చెప్తున్నారు అదే భాబీ చెప్పుండాలి కదా మాకు ముందుగానే అని. నాకు అంత ఐడియా రాలేదు. సరే అన్నట్లుగా పిలిచిన వచ్చారు పాపం. వాళ్ళకి ఏంటంటే పసుపు అది తెలియదు కదా పూసేది, జస్ట్ వాళ్ళు బొటన వేలికి మాత్రమే పూస్తారంట, అది చెప్తున్నారు. ఇక్కడ ఏంటంటే తిను నా ఫ్రెండ్ అండి, మన తెలుగు అమ్మ, తెలుగు వాళ్ళే. ఫస్ట్ వాయనం అయితే తనకిచ్చాను. వాళ్ళందరికీ తెలియాలి ఎట్లా ఇచ్చేది ఏంటి అనేది అర్థమవుతుందని ఫస్ట్ వాయనం అయితే తనకిచ్చి ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని చెప్పాను. వాళ్ళు అదంతా చూసి మేము చెప్తామని ఇక్కడ వీళ్ళైతే తను చెప్పమంటుంది తెలుగులో, నేను చెప్తున్నాను అనమాట. ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని. ఆమెకి నోరు తిరగలేదండి, అందుకే అందరు నవ్వుకుంటూ చాలా సరదాగా హ్యాపీగా అనిపించేసింది వాళ్ళందరూ వచ్చేసేసరికి. అట్లా సరదాగా అయితే వాళ్ళకి వాయినాలు ఇచ్చాను. చాలా సంతోషంగా అనిపించింది. వాళ్ళు మన భాషలో చెప్పమని అడగడం అట్లా. ఇంకా అందరికి ఇలా వాయినాలు ఇచ్చాను. ఇట్లా చేసుకున్నానండి మా ఇంట్లో అయితే వరలక్ష్మి వ్రతము. మీరందరూ ఎలా చేసుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీ ఎవరైనా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఉంటే మీకు బాగా అనిపిస్తే వీడియోని షేర్ చేయండి. ఇంకా నా వీడియో ఎలా అనిపించేది ఎలా అనిపించింది కూడా తప్పకుండా నాకు కామెంట్ చేయండి. మీరు కామెంట్ అండ్ లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ముందుకు వెళ్తుంది. నా ఛానల్కి కొత్త సబ్స్క్రైబర్స్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. మీరు హెల్ప్ చేసిన వాళ్ళు ఉంటారు. మీ సపోర్ట్ నాకు కావాలని కోరుకుంటున్నాను. అలాగే ఆ అమ్మవారి బ్లెస్సింగ్స్ అంతా మీకు అందరికీ ఉండాలని, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందులో నేను ఉండాలి అని. మీరు ఎలా చేసుకున్నారు? బాగా చేసుకున్నారా? ఇంకా మీరు వాయినాలు అవి ఎలా ఇస్తారు, ఇలానే ఇస్తారా లేదనేది నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.